గురుగారు, మరొక ఉత్తరాన్ని చూద్దామండి. సత్యనారాయణ గారు మనకి ప్రశ్న అడుగుతున్నారు హైదరాబాద్ నుంచి. పాండవులకు భీష్ముడు విష్ణు సహస్రనామాన్ని ఎందుకు ఉపదేశించాడు?
విష్ణు సహస్రనామాన్ని ఉపదేశించింది కూడా ekadashi నాడు కాదు. ఇక్కడ ధర్మరాజుకు కృష్ణ భగవానుడు, నాయనా మీ తాత శరీరాన్ని చాలించబోతున్నాడు, అన్నీ నేర్చుకోరా అని కృష్ణుడు ధర్మరాజును ముందరికి పంపిస్తాడు. ధర్మరాజుకు భీష్ముల వారు ఆపద్ధర్మాలు, యుద్ధ ధర్మాలు, మోక్ష ధర్మాలు, రాజధర్మాలు, వ్యవహార ధర్మాలు, ఒకటేమిటి రెండేమిటి మూడేమిటి సర్వము చెప్పాడు. అన్ని ధర్మాలు చెప్పాడు. అదే మనకు భారతంలో శాంతి ఎంత అద్భుతంగా ఉంటుందండి చదివితే. ఎన్ని ధర్మాలండి భీష్ముడు చెప్పినటువంటి ధర్మాలు. అన్ని ధర్మాలు విన్న తర్వాత భీష్ముల వారిని ధర్మరాజు అడుగుతాడు, ఏమని? తాత, ఇన్ని ధర్మాలు నాకు చెప్పావు, ఇన్ని ధర్మాల్లో నీవు ఏ ధర్మం గొప్పది అనుకుంటున్నావు చెప్పు అన్నాడు. కో ధర్మ సర్వధర్మాణం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుః జన్మ సంసార బంధనాత్. శ్రీ భీష్మ ఉవాచ జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుషః సతతోత్థితః తమేవ చార్చయన్నిత్యం భక్త్యా పురుషమవ్యయం. విష్ణు సహస్రనామం. ఇక్కడ ఏమడిగాడు ధర్మరాజు? కో ధర్మ సర్వధర్మానాం, అన్ని ధర్మములలోకెల్లా గొప్ప ధర్మం ఏది అంటే చెప్పాడు, అన్ని ధర్మములలోకెల్లా ఉత్తమోత్తమమైనటువంటి ధర్మం ఒక్కటే, జగత్ప్రభువైనటువంటి దేవదేవుడైనటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు నిత్య సచ్చిదానంద స్వరూపుడైనటువంటి నిర్వికల్ప సమాధి నిష్ఠులకు మాత్రమే గోచరమయ్యేటువంటి ఆ శ్రీకృష్ణ పరంధాముడి యొక్క నామములు 1000 నామములు చేసి ఆయనను అర్చించి సేవించి తరించడమే అద్భుతము అన్నారు. అందుకే విష్ణు సహస్రనామాన్ని ఉపదేశం చేశాడు. భీష్ముడు చెబితే వచ్చింది విష్ణు సహస్రనామం. కాబట్టే ఈ bhishma ekadashi నాడు విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి.